గర్భంలో బేబీ బరువు తక్కువగా ఉంటే మనం ఏం చేయాలి? అయితే బేబీ బరువు తక్కువ ఉన్నా కానీ రెండు రకాలు ఉంటాయండి దీంట్లో. స్మాల్ ఫర్ డేట్స్ బేబీ అంటాం, కానీ వీళ్ళు హెల్దీ బేబీస్. వీళ్ళు డెలివరీ అయిన తర్వాత కూడా చాలా చురుగ్గా ఉంటారు, అన్నిట్లోనూ బాగుంటారు. అయితే వేరే బేబీస్ని IUGR అంటాం, పాథలాజికల్ అనమాట. దీంట్లో ఎందుకు ఇలా బేబీస్ సఫర్ అవుతున్నారు? బరువు తక్కువగా ఉండడం, మదర్కి ఏమైనా హెల్త్ ఇష్యూస్, బీపీలో, షుగర్లో, సరిగా ఆహారం తీసుకోకపోవడం, రక్తహీనత, లేదంటే ఇన్ఫెక్షన్స్ అండి. మెయిన్గా టార్చ్ ఇన్ఫెక్షన్స్ చూసుకోవాలి. అలాగే ప్లెజెంటల్ ఇన్సఫిషియన్సీ, మా ఏర్పడే దాంట్లోనే ఏదైనా ప్రాబ్లమ్స్ ఏర్పడటం. బిడ్డ విషయంలోకి వస్తే క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్, శిశువులో కూడా కొన్ని ఏర్పడవలసిన జీన్స్ సరిగ్గా ఏర్పడలేదా, అన్నీ చెక్ చేసుకోవాలి. ఇవన్నీ మానిటర్ చేసుకోవాలి మనం. అవన్నిట్లో ఇగోండి తల్లికున్న హెల్త్ ఇష్యూస్ అనుకోండి, మెడిసిన్స్ అన్ని జాగ్రత్తగా ఇచ్చుకొని వాళ్ళని ఫ్రీక్వెంట్గా రమ్మనాలి హెల్త్ విజిట్స్కి. అలాగే ఇవన్నీ కూడా కరెక్ట్ చేసుకోవాలి. కొన్ని రకాల మెడిసిన్స్ పెట్టుకోవాలి. వాళ్ళని కూడా అంతే స్కాన్స్కి ఫ్రీక్వెంట్గా బేబీ ఎంతవరకు గ్రోత్ పేస్ బాగుంది, ఎంతవరకు కడుపులో ఉంచచ్చు మనం, ఎప్పుడు డెలివరీ చేసి మనం పీడియాట్రిషియన్కి ఇచ్చుకొని బేబీ మైల్ స్టోన్స్లో ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాలా చూసుకోనండి. టైమింగ్ ఆఫ్ డెలివరీ చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా బేబీ బరువు తక్కువ ఉన్న వాళ్ళకి జాగ్రత్తగా చూసుకొని హెల్దీ బేబీని ఇచ్చేలా చూసుకోవాలి. Thank you.